దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనము నుండి 27వ వచనం వరకు చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. నీ ఇల్లు దేని మీద కట్టబడుతుంది? అంశం పేరేంటండి? nee illu denimmeda kaduthunnavu? ఇల్లు అంటే పరిశుద్ధ గ్రంథంలో దేనికి సాదృశ్యంగా ఉందని మనం గమనించినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఇల్లు అంటే దేనికి సాదృశ్యం అండి? దేహము అనే దేవాలయమునకు సాదృశ్యం. అంటే నీ దేహము దేవాలయము అని ఇంటితో సాదృశ్యంగా పోలుస్తూ ఉన్నాడు భక్తుడు. ఇక్కడ చదవబడిన సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే బండ మీద ఒక బుద్ధిమంతుడు ఇల్లు కట్టుకున్నాడు. ఎక్కడ కట్టుకున్నాడండి? బండ మీద. బండ అంటే పరిశుద్ధ గ్రంథంలో దేనికి సాదృశ్యంగా ఉందో మనం చూసినట్లయితే ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలోనే 10వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఒక బుద్ధిమంతుడు ఉన్నాడండి. ఆ బుద్ధిమంతుడు ఎక్కడ కట్టుకున్నాడంటే తన ఇల్లు బండ మీద కట్టుకున్నాడు. ఎక్కడ కట్టుకున్నాడు ఇల్లు? బండ అంటే దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధ గ్రంథంలో ఆ బండ క్రీస్తే అని మొదటి కొరింథీయులకు 10వ అధ్యాయం 4వ వచనంలో సెలవిస్తుంది. క్రీస్తు ఎవరు అంటే వాక్యమే. క్రీస్తు ఎవరండి? వాక్యమే. ఎవరైతే ప్రతిదినం ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఈ వాక్యం అనే పునాది మీద కట్టబడుతూ ఉంటారో, ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారో, ఈ వాక్యానుసారం జీవిస్తూ ఉంటారో వారి జీవితం ఎక్కడ కట్టబడుతుందంటే బండ మీద కట్టబడుతుంది. అప్పుడు అంటూ ఉన్నాడు భక్తుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నటువంటి ఈ మాటల్లో బండ మీద బుద్ధిమంతుడు ఇల్లు కట్టుకున్నప్పుడు వాన కురిసింది. ఏం పడిందండి? వాన కురిసింది, వరదలు వచ్చినాయి, గాలి విసిరింది, అయినా కానీ అది పడిపోలేదు. దేవునికి అందరం స్తోత్రాలు తెలియపరచుకుందాం. హల్లెలూయా. బండ మీద కట్టిన ఇల్లు పడిపోదు. అయితే ఒక బుద్ధిహీనుడు ఉన్నాడు. బుద్ధిహీనుడు ఎక్కడ కడుతున్నాడంటే తన ఇల్లుని ఇసుక మీద కడుతున్నాడు. ఇసుక దేనికి సాదృశ్యంగా ఉందో మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లోకమునకు సాదృశ్యంగా ఉంది. యెషయా గ్రంథం 48వ అధ్యాయంలోనికి వెళదాం. 19వ వచనాన్ని చదువుకుందాం. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరవబడదు. నీ సంతానాన్ని దేవుడు ఇసుకతో పోలుస్తూ ఉన్నాడు. ఇసుక అంటే జనము, అంటే జనముతో పోలుస్తూ ఉన్నాడు. ఇసుక మీద కట్టిన ఇల్లు అంటే లోకములో జనం ఉంటారు, అంటే లోక ఆశలు, లోకములో ఉన్నటువంటి శరీరాశలు, నేత్రాశ, జీవపడంబాలు ఇవన్నీ ఉంటాయి లోకములో. వీటి మీద ఇల్లు కట్టుకునేవాడు లోకములో ఉన్న బంగారం చూసి నాకు కూడా అలాంటి బంగారం ఉంటే బాగుండు అని, లోకంలో ఉన్నటువంటి బంగ్లా చూసి నాకు కూడా అలాంటి బంగ్లా ఉంటే బాగుండు, లోకములో ఉన్న కార్లు చూసి నాకు కూడా ఉన్న అలాంటి కారు ఉంటే బాగుండు. ఇవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడంబాలు. వీటి మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు ఎలాంటి వారంటే ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. బుద్ధిహీనులు ఏం చేస్తారంటే లోకం వైపే చూస్తారు, ఇదే శాశ్వతం అనుకుంటారు. ఈ లోకంలో తన ఇల్లు శాశ్వతం, ఈ లోకంలో తన బైకు శాశ్వతం, ఈ లోకంలో తన భార్య శాశ్వతం అని లోకం వైపు చూస్తూ ఉంటారు. ఎప్పుడు లోకం మీదే ధ్యాస, లోక పనులు, లోక ఆలోచనలు, లోక తలంపులే ఉంటాయి. కానీ దేవుని మీద నిన్ను పుట్టించిన దేవుడని, నీవు ఈ లోకంలో దేవుణ్ణి స్తుతించాల్సిన బాధ్యత ఉందని విషయాన్ని గ్రహించలేరు. ఇక్కడ బుద్ధిహీనుడు అంటే దేనికి సాదృశ్యంగా ఉన్నాడంటే దేవుణ్ణి తిరస్కరించిన వాడికి సాదృశ్యంగా ఉన్నాడు. యెహోవా జీవజలపు ఊట, ఎవరైతే దాన్ని తిరస్కరిస్తారో వారందరూ కూడా బుద్ధిహీనులు అని లేఖనము సెలవిస్తా ఉంది. ఈ బుద్ధిహీనులు ఎలాంటి వారంటే దుర్మార్గులు, దుష్టులు, సిగ్గుపడేవారు, గర్విష్ఠులు, వ్యభిచారులు, అవిధేయులు, తిండిపోతులు, త్రాగుబోతులు, అబద్ధ బోధకులు, మోసగాండ్రు. వీళ్ళందరూ కూడా ఇసుక మీద ఇల్లు కట్టుకుంటారు. ఇసుక అంటే లోకానికి సాదృశ్యం. ఇసుక శాశ్వతమైనది కాదు. ఇసుక మీద ఇల్లు కట్టుకున్నప్పుడు ఏమవుతుందంట? ఇసుక వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరను, అప్పుడు ఇసుక మీద కట్టిన ఇల్లు కూలిపోయింది. లోకం మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు కూలిపోతారు. లోకం మీద ఆశ పెట్టుకోకుండా వాక్యం మీద ఆశ పెట్టుకుంటే, క్రీస్తు చెప్పిన మాటల మీద ఆశ పెట్టుకుంటే వారు నిలబడతారు. బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండమని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. మనము దేవునికి భయపడాలి. దేవుడు ఎవరంటే వాక్యం, వాక్యానికి భయపడాలి. వాక్యం ఏం చెప్తుందో ఒక్కసారి మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగము ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా, ఇదే యెహోవా వాక్కు.
ఒక పెద్ద సముద్రంలో అలలు 20 అడుగుల ఎత్తులో లెగుస్తూ ఉన్నాయండి. ఎన్ని అడుగుల ఎత్తు అలలు లెగిసినా కానీ ఆ సముద్రము ఒడ్డుని దాటి యువతలకు రావు నీళ్లు. అలా దేవుడు కట్టడి చేశాడు. సముద్రానికి ఇసుకను కట్టడి చేశాడు దేవుడు. ఆ ఇసుక ఆపుతుంది సముద్రాన్ని. ఎంత జ్ఞానమో చూడండి. ఇసుక సముద్రాన్ని ఆపుతుందండి. సముద్రం ఎంత పెద్దది, ఎంత లోతైంది, ఎంతగా అలలు ఎగసిపడతా ఉంటాయి. అంత భయంకరమైన అలలు ఎగసిపడినా కానీ, నురుగు కట్టినా కానీ, అలలు రేగినా కానీ ఆ ఇసుకను దాటి యువతలకు రావు. దేవుడు ఇసుకని సముద్రానికి సరిహద్దుగా నియమించి ఉన్నాడు. కనుక ఇసుక మీద పేరు రాస్తే ఉంటుందండి పేరు? ఇసుక మీద పేరు రాస్తే పేరుండిద్దా? కొన్నాళ్ళకి ఉండదు. నీళ్ళు వచ్చేసి అలాగా ఆ ఇసుక మీద పారినా, గాలొచ్చి ఆ ఇసుక మీద అలా పడినా, అట్లా వరదలు వచ్చి అలా ఇసుక మీద పడినా ఆ పేరు మాసిపోతుంది. అదే బండ మీద పేరు రాస్తే చెదిరిపోయిద్దండి. బండ మీద చెక్కితే నీ పేరుని చెదిరిపోదు. నీవు వరదొచ్చినా ఆ పేరు అలాగే ఉంటుంది. సముద్రము అలలు అలా పారినా ఆ పేరు అలాగే ఉంటుంది. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, బండ మీద నీ ఇల్లు కట్టుకో, నీ దేహం అనే ఆ దేవాలయమును కట్టుకో. ఎక్కడ? క్రీస్తు అనే బండ మీద. లోకములో కాదు. లోకములో శాశ్వతంగా మనం బ్రతకలేము. లోకము శాశ్వతం కాదు. ఎప్పుడైనా కానీ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసిన వారమే. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయే లోపు మనం ఏం చేయాలంటే క్రీస్తు అనే బండను మనం తెచ్చుకోవాలి. మనము బండ మీద మన ఇల్లు కట్టుకోవాలి. ఎక్కడ కట్టుకోవాలి మన ఇల్లు? బండ మీద. కొన్నిసార్లు మన జీవితంలో అవమానాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, శోధనలు వస్తాయి, రోగాలు వస్తాయి, చింతలు వస్తాయి, అసూయలు వస్తాయి, దోషాలు వస్తాయి, ద్వేషాలు వస్తాయి. ఎన్ని వచ్చినా అవన్నీ వరదలు లాంటివి, అవన్నీ వాన లాంటిది, అవన్నీ గాలి లాంటివి వచ్చి పోతూ ఉంటాయి. బండ మీద కట్టబడిన ఇల్లు మాత్రం చెక్కు చెక్కు చెదరదు. ఏం కాదండి, చెక్కు చెదరు. నీళ్ళు దేని మీద కట్టుకుంటున్నావు? లోకం మీద కట్టుకుంటున్నావా? లోకం అనే ఇసుక మీద కడుతున్నావా?
శరీర ఆశల మీద కడుతున్నావా? బంగారం శాశ్వతం అనుకుంటున్నావా? ఈ ఇల్లు శాశ్వతం అనుకుంటున్నావా? నీకున్నటువంటి వాహనాలు శాశ్వతం అనుకుంటున్నావా? దేని మీద కట్టబడుతుంది? వాక్యము అనే బండ మీద మన ఇల్లు కట్టబడాలి. అప్పుడు ఎన్ని నిందలు వచ్చినా, శ్రమలు వచ్చినా వాటికి ఎదుర్కొని నిలబడగలుగుతాము. ఒకవేళ క్రీస్తు అనే బండ మీద కట్టబడకపోతే నీ జీవితం ఏమవుతుందంటే ఇసుక మీద కట్టబడిన ఇల్లు అవుతుంది. అంటే బుద్ధిహీనుని ఇల్లు అవుతుంది. ఈ బుద్ధిహీనుని ఇల్లు ఏమవుతుంది అంటే అది ఇసుక మీద పేరు రాస్తే మరి ఆ పేరు శాశ్వతంగా నిలుస్తుందా? నిలవదు. కనుక ఇసుక మీద నీ పేరు రాసుకున్నట్లుగా ఉంటుంది బుద్ధిహీనుని యొక్క ఇసుక మీద కట్టిన ఇల్లు. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభువు మాటలను ఎవరైతే విని దాని ప్రకారంగా జీవిస్తారో, ఆయన వాక్యాన్ని చదివి ఆయనకి ప్రార్థన చేసి ఆయన సన్నిధిలో మోకరించి ఆయనకి లోబడి విధేయత చూపిస్తారో వారందరూ కూడా బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటారు. ఎందరైతే యేసుక్రీస్తుని విశ్వసించకుండా, నమ్మకుండా, ఆయన మాటలు వినకుండా వారు ఇష్టానుసారంగా బ్రతుకుతారో వారు ఇసుక మీద వారి ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.